Hi friends, welcome to Dattha'sKitchen. ఈరోజు menthi kura టమాటా పప్పు చేయడం చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక టూ టీ గ్లాసెస్ కందిపప్పు తీసుకున్నాను. ఇది కుక్కర్లో పోసుకొని ఈ పప్పుని ఒక రెండు సార్లు కడిగి ఫ్రెష్ వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి యాడ్ చేస్తున్నాను. చిన్నది ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. టమాటా కర్రీకి నేను ఒక ఆరు టమాటాలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు మెంతి కూర కట్టలు ఇది కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మ ఒకటి, అలాగే ఒక చిన్నది ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం టమాటా కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక five to six tablespoons oil వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, ఇప్పుడు ఫ్రై అయ్యే వరకు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూర పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. మనకి స్మెల్ తెలుస్తుంది, మెంతి కూర స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ ఉప్పు, ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ టమాటాలోకి చింతపండు పులుసు అండి, ఒక ఒక హాఫ్ గ్లాస్ వరకు సరిపోతుంది. ఇది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం చిక్కగా ఉండాలండి. అందులో పోసుకొని కొంచెం ఉడికించుకోవాలి. కొంచెం ఉడికించుకొని ఆ పప్పు ఇందులో పోసుకొని కలిపేసుకోవాలండి. కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం పుల్లగా ఉంటుందండి, కొంచెం టేస్టీగా ఉంటుంది. మరి పుల్లగా ఏం అవ్వదు, టేస్టీగా ఉంటుంది. మనకి పప్పు ఉడికిపోయిందండి ఇది. ఇప్పుడు మనము ఉడికించుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఈ పప్పుని ఇందులో పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఉడికించుకునేటప్పుడు ఏ గ్లాస్తోనైతే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో సెవెన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకున్నానండి. అంతే, సరిపోయింది. మనం మళ్ళీ పైనుండి పోయాల్సిన అవసరం అయితే లేదు, కరెక్ట్గా సరిపోయింది. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. రెడీ అయ్యిందండి మెంతికూర టమాటా పప్పు. మనం ఇప్పుడు దింపేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు చిక్కగా అనిపిస్తే, మీకు కొంచెం పలచగా కావాలని అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇలాగైనా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే టమా మెంతికూర టమాటా పప్పు రెడీ అయిందండి.